అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరము కలిసి భద్రాచలం నుంచి బయటకు అలాగా పిక్నిక్ లాగా వెళ్తున్నాం అనమాట. మా వదిన వాళ్ళు భద్రాచలంలో ఉంటారు. వాళ్ళ లైన్లో ఉన్న వాళ్ళందరూ మేము అందరం కలిసి సరదాగా అలా బయటికి వెళ్దామనేసి భద్రాచలం నుంచి అయితే బయలుదేరిపోయాము. అందరం కలిసి ఒక 40 మెంబర్స్ అయితే అయ్యాము. చిన్న చిన్న వెహికల్స్ అయితే సరిపోవు కదా అనేసి చాలామంది అయ్యాం కదా, మనకి ఆర్టీసీ బస్ అయితే చాలా సేఫ్టీగా ఉంటుందనేసి అందరం కలిసి ఆర్టీసీ బస్ని అయితే మాట్లాడుకున్నాము. ఇంకా పొద్దున్నే 9ంటికి బస్సులో అందరం స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ పిక్నిక్ స్పాట్ అయితే చెప్పలేదు కదా. స్టార్టింగ్లో ఇక్కడ దగ్గరలో పాములేరు ఉంటుంది కదా, అక్కడికి పిల్లలతో కాబట్టి పిల్లలందరూ వాటర్లో ఆడుకుంటారు, సేఫ్టీగా కూడా ఉంటుందనేసి అయితే అనుకున్నాము అక్కడికి వెళ్ళాలనేసి. తర్వాత అందరూ పాములేరు చాలాసార్లు చూసాం కదా, వేరే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్దామంటే మోతిగూడెం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామని అయితే రెడీ అయిపోయాము. చివరికి ఎక్కడికి వెళ్ళామనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. మేము వెళ్ళే ప్లేసు భద్రాచలం నుంచి కొంచెం లాంగ్ జర్నీ అనమాట. ఒక 2 hours 2.5 hours అట్లా పడుతుంది. ఇంకా చిన్న చిన్న వెహికల్స్ అంటే అంత సేఫ్టీ ఉండదనేసి మనకి ఆర్టీసీ బస్ అయితే బాగా సేఫ్టీగా ఉంటుంది కదా, చాలామంది అయ్యామనేసి ఆర్టీసీ బస్ అయితే మాట్లాడారు. పొద్దున్నే 8 కల్లా భద్రాచలం నుంచి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము, కానీ అందరూ వచ్చేసరికి 9 అయిపోయిందనమాట. ఇంకా అందరూ బస్ దగ్గరకు వచ్చి కూర్చొని వాళ్ళ ప్లేస్లో అవన్నీ అరేంజ్ చేసుకునేసరికి 9:30 దాటిపోయింది. ఇంక 9:30 తర్వాత భద్రాచలం నుంచి అయితే బయలుదేరిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వంట అది చేసుకునే పని ఏమి లేకుండా పొద్దున్నే భద్రాచలంలో లంచ్కి కావాల్సినవి, టిఫిన్ కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసేసి బస్సులో అయితే పెట్టేశారనమాట. ఇంక బస్సులో అవన్నీ పెట్టేసి భద్రాచలం నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. పాపం మా వదినకి ఆకలి అవుతుందంట, తింటున్నారు స్నాక్స్. ఏం తింటున్నారు వదిన? చూపించండి నాకు, పెట్టరా కొంచెం? కాదు, మీరు స్నాక్స్ తెచ్చుకోకుండా ఎవరిని అడుగుతున్నారు?
పిల్లల్ని.
మీరేం చేశారు మరి ఇంట్లో?
పిల్లలు చేస్తారు కదా, వాళ్ళ దగ్గర అడుక్కుందాం తెచ్చు. అది యూట్యూబ్లో పెట్టకుండా నా పరువు పోద్ది. మరి దరిద్రంగా
ఏం పప్పులు తింటున్నారు? ఏం పప్పులు అవి?
చక్రాలు చెక్కలు.
పండగ చేశారా? పండగ చేసిన
నేను చేయలేదు, వాళ్ళు చేస్తే నేను తింటున్నాను.
పండగ చేసినవన్నీ మిగిలితే పట్టుకొచ్చేసారు.
ఆకలేస్తుంది ఫ్రెండ్స్,
ఏమేస్తుంది వదిన?
ఆకలేస్తుంది ఫ్రెండ్స్.
బస్సులో ఒక గంట జర్నీ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. మధ్యలో ఒక దగ్గర ఆఫ్ చేశారనమాట. పొద్దున్నే బయలుదేరి వచ్చేసాం కదా, ఏమీ తినలేదు. ఏదైనా కొనుక్కొని తిందామనేసి బస్సు నుంచి కింద దిగేసరికి అక్కడ తినడానికి అయితే ఏమీ లేవు. ఈ గొట్టాలు ఒక్కటే దొరికాయి. ఈ గొట్టాలు చూసిన తర్వాత చిన్నప్పటి మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. చిన్నప్పుడు స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు 5 రూపీస్ పెట్టి ఒక ప్యాకెట్ కొంటే అక్కడ స్టార్ట్ చేసామంటే ఇంటికి వచ్చేటంత వరకు దారెంబటే తినుకుంటూ వచ్చేవాళ్ళం. మళ్ళీ ఈ పిక్నిక్ పుణ్యమా అనేసి తింటున్నాము. వీటిని చూసేసరికి చిన్నప్పుడు మా స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చేసాయి. బస్సులో సగం జర్నీ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకో సగం జర్నీ అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకొంచెం తొందరగా ఎర్లీగా బయలుదేరుంటే మేము అనుకున్న ప్లేస్ దగ్గరికి అయితే తొందరగా చేరుండే వాళ్ళం.
చూసొద్దాం.
యాక్చువల్లీ మేము వచ్చేటప్పుడు అయితే ఒక ప్లేస్ అనుకున్నాము, రూట్ మారిపోయాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎక్కడ ఆగాలో స్పాట్ అయితే తెలియట్లేదు. దానికి అదే ముఖ్యమైన కారణం అయితే ఈ అమ్మాయి.
ఈ అక్కే ఏమకేం తెలీదు, నోటికి వచ్చిన పేర్లు చెప్పింది.
ఈ అమ్మాయి ఏం తెలియకుండా నాకు ఒక మంచి ప్లేస్ తెలిసి అక్కడ తీసుకెళ్తానని అయితే చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేదు, ఒట్టి ఎండ తప్పించి ఇంకేమీ కనపడట్లేదు.
అక్కడ నాలుగైదు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, రమ్మంటే రావట్లేదు.
గారికి ధన్యవాదాలు. కోయారే కోయ్ కోయ్. ఓకే, అందరూ ఒకేసారి రెడీ? అందరూ ఒకేసారి పాడాలి. నేను పాడిన వెంటనే మీరు రిపీట్ చేయాలి, ఓకేనా? రెడీ? ఓకే. కోయారే కోయ్ కోయ్,
కోయారే కోయ్ కోయ్ కోయారే కోయ్ కోయ్
కోయారే కోయ్ కోయ్, కోయారే కోయ్ కోయ్ కోయా,
కోయారే కోయ్ కోయ్ కోయా
మామారే చందమామ,
మామారే చందమామ కోయ్ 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 కోయ్.
కోయ్ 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 కోము కోయ్.
ఫైనల్గా అందరం కూడా బస్ దిగిపోయి స్పాట్ దగ్గరకు అయితే చేరిపోయాము. బస్సు అక్కడ రోడ్డు మీద ఆఫ్ చేసేసి అందరం కూడా కిందకి దిగిపోయామన్నమాట. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. నార్మల్గా అయితే స్టార్టింగ్లో వేరే ప్లేస్ దగ్గరికి వెళ్ళాలని అయితే బయలుదేరాము. బస్సులో ఒక గంట జర్నీ చేసిన తర్వాత ఎంత దూరం వెళ్ళినా సరే ఎక్కడా కూడా మేము అనుకున్న స్పాట్ అయితే కనపడలేదు. బస్సులో చాలా దూరం ముందుకైతే వెళ్ళాము. ఒక ప్లేస్ దగ్గర ఆగుదామని చూసాం కానీ అక్కడ వాటర్ అయితే చాలా లోతుగున్నాయి, చాలా లోపలికి దిగాల్సి ఉంది కూడా. ఉండడానికి కూడా ప్లేస్ అంతగా ఏమీ బాగాలేదు. ఇంకా చేసేది ఏమీ లేక వెళ్ళిన రూట్లోంచి మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము. వెళ్ళడానికి ఒక గంట, రావడానికి ఒక గంట, ఒక 2 అవర్స్ జర్నీ అయితే వేస్ట్ అయిపోయింది.
అందుకే ఇక్కడికి వచ్చేసరికి మాకు లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. తర్వాత మోతుగూడెం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నానులే కానీ అక్కడికి ఎవరికి ఎలౌడ్ లేదని అయితే చెప్పారు. అందరం అనుకుని ఇంత దూరం వచ్చాం కదా, మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎందుకు, వెనక్కి వెళ్తే ఏమి బాగుండదులే, ఇంకా కొంచెం అలా ముందుకెళ్ళి ఎక్కడైనా ఏదైనా ప్లేస్ బాగుంటే అక్కడ ఆగుదాంలే అనేసి అయితే అనుకున్నాము. ఇది వచ్చేసి మారేడుమిల్లు స్టార్టింగ్ అనమాట. ఇక్కడ కూడా స్పాట్ ఉందంట, చాలామంది కింద స్నానాలు చేస్తున్నారు. ఇంకా అక్కడ ఆగేసి అందరం కూడా బస్సులోంచి కింద దిగాము. ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలిచాడు అన్నట్టు మనం అనుకున్నవన్నీ జరిగిపోవు. పొద్దు పొద్దున్నే పిల్లలతో ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్తే కరెక్ట్ కాదనేసి ఈ ప్లేస్లో అయితే ఆగాల్సి వచ్చింది. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు ఒక్కోసారి మనం అనుకున్నవన్నీ జరిగిపోవు కదండి. బస్సులో జర్నీ చేసి చేసి బాగా అలసిపోయామన్నమాట. జర్నీయే ఎక్కువైపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. లంచ్ టైం కూడా అయిపో వస్తుంది. ఇంకా మేము ఫుడ్ అదంతా భద్రాచలంలోనే వండించుకొని బస్సులో పెట్టుకున్నామని చెప్పాం కదా. వీళ్ళందరూ అయితే పాపం కష్టపడి బస్ మీద నుంచి ఆ ఫుడ్ అంతా కిందకి దించుతున్నారు. ఇందాక కోయారే కోయి కోయి పాట పాడింది ఎవరో కాదండి, ఈ అబ్బాయి. ఎంత బాగా పాడాడు కదా. అందరం కూడా తట్టబొట్ట సర్దుకొని కింద దిగిపోయాము. వాటర్ ఉంటుంది కదా, స్నానం చేసిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి అందరం కూడా ఒక డ్రెస్ అయితే ఎక్స్ట్రా తెచ్చుకున్నాము. అందరం కూడా తట్టబుట్ట సర్దుకొని కింద దిగిపోయాము. వాటర్ ఉంటుంది కదా, స్నానం చేసి మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అనేసి అందరం కూడా ఒక డ్రెస్ ఎక్స్ట్రా కూడా తెచ్చుకున్నాము. ఆ లగేజ్లంతా పట్టుకొని కింద దిగిపోయాము. బస్సు అయితే పైన రోడ్ మీద ఆఫ్ చేసేసి కిందకి దిగడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుందన్నమాట. అందరం కలిసి కిందకి దిగాము. వచ్చేటప్పుడు ఏదో అనుకున్నాంలే కానీ కింద దిగాక స్పాట్ అయితే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి అక్కడ చాలామంది జనాలు ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది కదా. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళందరూ వంటలు చేసుకొని తింటున్నారు కూడా, అందరూ స్నానాలు కూడా చేస్తున్నారు, చాలామంది ఉన్నారు. కిందకి దిగినంత వరకు కూడా అర్థం అవ్వలేదు మాకు. స్పాట్ అయితే చాలా బాగుంది. అమ్మయ్య, ఇంత దూరం వచ్చినందుకు జర్నీ వేస్ట్గా పోలేదులే, కొద్దిసేపు ఎంజాయ్ చేయొచ్చులే అనేసి అయితే అందరం అనుకున్నాము.
ఒరే రాళ్ళు తీయండి, ఏం కాదు.
నువ్వు తీసుకో ఉషా, దగ్గరికి వెళ్ళి తీసుకో.
బన్నీ
నలుగురు చనిపోయిన మనం అని చెప్తున్నా ఆయన.
బాబీ దిగనివ్వద్దు బన్నీని.
దిగడంతోనే అందరూ ఫుడ్ సంగతి మర్చిపోయి ఫోటోల్లో బిజీ అయిపోయారు. అక్కడ రాయి దగ్గరికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రిజర్వేషన్ చేయించుకున్నట్లే తెగ ఫోటోలు దిగేస్తున్నారు. స్పాట్ అయితే బాగుంది కానీ ఎంత బాగుందో అంత డేంజరస్గా ఉంది. ఇటు సైడ్ అయితే చాలా లోతుంది, కాలు పెట్టామంటే అడ్రస్లు కూడా కనపడము. అటు సైడ్ కొంచెం దిగి స్నానం చేయడానికి అయితే బాగానే ఉంది కానీ ఇటు సైడ్ అయితే డీప్ లోతు అనమాట. వచ్చాం కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇటు సైడ్ కొంచెం దిగి స్నానం చేయడానికి బాగానే ఉంది. అయ్యో అక్కడ ఉన్నాయి, అటిల్లు ఉన్నాయి.
పుష్ప నువ్వు కూడా అన్నం.
తినేస్తా. అటిల్లు అగో అటిల్లు వస్తావు.
సరే. స్వీట్ ఉందండి, స్వీట్ ఉందండి. కదులుదామని
అటు అటెల్లు అగో అటెల్లు రా, ఇట్రా ఇట్రా తొక్కకు.
నాన్న నీకు అన్నం కావాలా?
సుప్రియ ఇంకో రెండు ఇచ్చావా? వెళ్ళు తీసుకురా పో. సుప్రియ పిన్నిస్తుంది వెళ్ళు.
అన్నం అంటే ఒరే అందరు తినేసారా? అయిపోయిందా? మంచిగా తినండి.
తిన్నావా?
అటు పదా.
సాయంత్రమే చూసేయండి.
మా బ్యాచ్ అంతా తొందరగా లంచ్ కంప్లీట్ చేసుకొని ఆల్రెడీ వాటర్లో దిగిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు. అందరికంటే నేనే లాస్ట్ అయిపోయాను. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. ఎప్పుడు వేస్ట్ వాటర్ అప్పుడు బయటికి వెళ్ళిపోయి ఫ్రెష్ వాటర్ వస్తూ ఉన్నాయి కదా. వాటర్ లోపల ఉన్న చిన్న చిన్న రాళ్లతో సహా చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. కొండల్లోంచి గుట్టల్లోంచి వాటర్ పుట్టొస్తుంది కదా, చాలా ప్యూర్గా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కానీ వాటర్ లోపల ఉండే రాళ్ళు మాత్రం చాలా డేంజరస్గా ఉన్నాయన్నమాట. 24 అవర్స్ వాటర్లో ఉండడం వల్ల బాగా పాకురు పట్టేసి చాలా షార్ప్గా ఉన్నాయి. దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగలేదనుకోండి, జారిపడి ఏదో ఒకటి ఇరగొట్టుకోవడం అయితే ఖాయం. కానీ దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా దిగాలి. రాళ్ళన్నీ ఒకటే దగ్గర గుట్లు గుట్లుగా ఉన్నాయి. లోపలికి దిగుతుంటే అర్థమవుతుంది, ఆ రాళ్ళ సందుల్లో కాలు ఇరుక్కుందంటే ఇంక మనం తీసినా బయటికి రాదు. ఇంకో విషయం ఏంటంటే వాటర్లో దిగిన తర్వాత కాళ్ళకి చిన్న రాయి తగిలినా సరే మస్తు నొప్పి వస్తుంది. ఎట్లాగో పాక్కుంటూ దేక్కుంటూ లోపలికైతే చిన్నగా వెళ్ళిపోయాను. మా వాళ్ళు అందరూ వాటర్లో దిగి చాలాసేపు అయిందనమాట. లంచ్ ఎలా కంప్లీట్ చేసుకున్నారో లేదో వాటర్లో దిగారు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఫుల్గా తడిసిపోయారు. నేను ఇంకా ఫొటోస్ దిక్కుంటూ వాటర్లో దిగేసరికి లేట్ అయిపోయింది. నేను లోపలికి దిగానో లేదో అందరూ కలిసి నన్ను అయితే ఫుల్గా తడిపేశారు. బయట నుంచి చూసినంతసేపు ఎప్పుడెప్పుడు లోపలికి దిగుదామనేసి ఆతృతగా ఉండేది. లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ అయితే ఐస్ వాటర్ లాగా ఉన్నాయి. దెబ్బకు వణుకు పుట్టేసింది. లోపలికి వెళ్ళే కొద్దీ రాళ్ళు అయితే మామూలు షార్ప్గా లేవండి. ఇక్కడ అడుగు పెట్టామంటే కిలోమీటర్ దూరం జారుతుంది. లోపలికి వెళ్ళాక ఫుల్ ఎంజాయ్ చేసాము, మస్తు ఆడుకున్నాం. కానీ ఆడుకునే కంగారులో ఎవరు ఎక్కడ పడ్డామని కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఇక్కడ ఒక్కొక్కరి బాధలు కష్టాలు చెప్పనవసరం లేదండి. లోపలికి ఎప్పుడెప్పుడు దిగుదామనేసి ఆతృతతో దిగుతున్నారులే కానీ ఒకరినొకరు పట్టుకొని చాలా జాగ్రత్తగా భయం భయంగా దిగుతున్నారు. ఒక్కసారి మునిగొచ్చేసరికి ఫుల్ అవతారం మొత్తం మారిపోయిందనమాట. లోపల మస్తు చలి పెడుతుంది. బయట నిల్చుంటే కొంచెం బెటర్గా ఉంటుందంటే బయట ఇంకా చలి పెడుతుంది. దీనికంటే వాటర్లో కూర్చోవడమే బెటరు. ఫైనల్లీ వచ్చిన ట్రిప్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. స్నానం అయిపోయిన తర్వాత అందరం కూడా ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళ డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. టైం వచ్చేసి 4:30 అవుతుంది అనుకుంటాను. వెనకాల వ్యూ బ్యాక్గ్రౌండ్ అయితే మామూలుగా లేదండి. మనకి పెళ్ళిళ్ళప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనుకోండి. స్నానం చేసిన తర్వాత ఎండ బాగా కొడుతుంది, హెయిర్ కూడా ఆల్మోస్ట్ ఆరిపోయింది. ఇంకా అందరం కూడా డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని తట్టా బుట్టా సర్దుకొని మళ్ళీ బస్ దగ్గరకు అయితే బయలుదేరిపోయాము. చాలా రోజుల తర్వాత ఇలా వాటర్లో స్నానం చేయడం, మా ఊరు చెరువులో స్నానం చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. మా ఊరు కానుకొని 2 చెరువులు ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు పొద్దున్న సాయంత్రం ఇంకా చెరువులోనే స్నానాలు చేసేవాళ్ళము. ఇప్పటికి కూడా మా ఊర్లో చాలామంది చెరువుల్లోనే స్నానాలు చేస్తారు. ఏదైనా సరే చిన్నప్పటి రోజులే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా సరే మా ఊరు కారులో వెళ్ళాలనుకుంటే మేము ఈ రూట్లోంచే వెళ్తాము. వెళ్ళేటప్పుడు అంత పెద్దగా ఆగంలే కానీ రిటర్న్లో వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి ప్లేసెస్లో అయితే ఖచ్చితంగా ఆగి ఫొటోస్ దిక్కుంటూ ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వస్తామన్నమాట. పొద్దున్న ఎప్పుడో 9ంటికి ఎక్కిన వాళ్ళము 1 గంట వరకు ఇంకా బస్సులోనే తిరుక్కుంటూ జర్నీ చేసుకుంటూ ఉన్నాము. ఇలాగే ఇంకో 3-4 గంటలు ప్రయాణం చేసామంటే మా Srikakulam కూడా వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా మా ఊరు వెళ్ళామంటే చుట్టుపక్కల చెరువులు, గుట్టలు, చెట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెద్దగా పిక్నిక్ కోసము స్పాట్ ఎత్తుక్కునే పని అయితే లేదు. సో ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే then bye bye.